మేము న్యాయబద్ధంగా హైడ్రాని ఉపయోగించా నువ్వు న్యాయం ఒక్కొక్కరితో ఉంటుంది కదా న్యాయం అనేది అందరు హైట్రా నువ్వు రెండో పోయి గులబట్టు హైదరాబాద్ ఉన్న చెరువులలో కట్ట మరియు గుల కొట్టాలి అదే హైట్రాక్ అంటే కొన్ని ఉంచి కొన్ని గులబొడితే నీ ఎట్లా నీ పెట్టాలి నీ కరెక్ట్ ఇవ్వ అది ఎంత కరెక్ట్ అవుతుంది గవర్నమెంట్ అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కదా ఈ దుర్గం చెరువు తుడు అక్కడ అయ్యేవా అయినా కదా మేము ఆక్రమణ అయినాయి కదా మరి అప్పుడు ఎందుకు అవ్వలేదు అప్పుడు ఇవన్నీ కేవలం ఒక్కొక్క ప్రభుత్వము ఆనందనే వాళ్ళు ఏదో ఒక ఇది పెట్టుకొని పర్సనల్ ఇది పెట్టుకొని దాని మీద ఎవరి మీద కొందరిని టార్గెట్ చేసుకొని ఆ టార్గెట్ని రీచ్ కావడానికి ఇట్లాంటి హైడ్రాలు ఒకటి తీసుకొచ్చి కొందరిని టార్గెట్ వాళ్ళని వాళ్ళ కక్ష తీసుకున్నాక ఇప్పుడు ఎవరిని నిలు కొట్టము కట్టుకుని ఉండను కట్టే వాళ్ళని ముందు నోటికి ఇప్పుడు ఎందుకు నోటీస్ ఇవ్వలేదు ఫస్టే అందరికీ నోటీస్ ఇవ్వాల్సింది ఎవరెవరు ఎక్కడెక్కడ హైదరాబాద్లో ఈ చెరువులను ఆక్రమించుకుని అందరికీ నోటీస్ ఇవ్వాల్సింది వాళ్ళ రిపేలు వచ్చిన తర్వాత నాక్షట్టాల్సిందే అంతే కానీ ఫస్ట్ నుంచి ఒకటే మాట చెప్తున్నాం ఇది మోటివేటర్గా కనపడుతుంది ఇది ఒకరిని టార్గెట్ చేసుకొని కొందరిని టార్గెట్ చేసుకొని చేతులు కనపడుతుందని ఇది తన యొక్క పథకాలను అమలు చేయలేక ప్రజలను డైవర్ట్ చేయడానికి హైడ్రా తీసుకొచ్చిన విధంగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది నాలుగు రాష్ట్రాల ఎన్నికలు జరుగుతున్నాయి రాబోతున్నాయి ఆ నాలుగు రాష్ట్రాల ఎన్నికలకు అందరికీ బయట ప్రచారం ఉంది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడానికి మొత్తం రేపు రాబోయే ఎన్నికలంతా మొత్తం నేను చూసుకుంటానట అందుకనే ముఖ్యమంత్రి పదవి ఇచ్చిందని ఆ డబ్బులు మొత్తం ఈ విధంగా తీసుకెళ్ళి మనకు ఇవ్వడానికి హైదరాబాద్ వచ్చిందా అని వాళ్ళే మాట్లాడుతున్నారు చాలామంది బయట డిస్కషన్ ఇదే నడుస్తుంది సో ఏదైనా కానీ ఒక పని చేసేటప్పుడు దాంట్లో ట్రాన్స్పరెన్సీ వచ్చింది ట్రాన్స్పరెన్సీ ఉండాలి అప్పుడు దుర్గం చెరువు కానీ అనేక చెరువులు ఉన్నాయి సిటీలో అక్కడ అంతా కట్టుకునే వాళ్ళంతా గుడతారు ఈరోజు కట్టుకున్న వాళ్ళందరినీ ఈరోజు ఏం చేస్తారు దుర్గం చెరువు దగ్గర ఆ చుట్టుముట్టు ఎన్నో హౌసింగ్ హైటెడ్ కమ్యూనిటీస్ వాటి ఏం చేస్తారు చెప్పారు వాళ్ళందరినీ ఊలో కొట్టి బయటకు పంపిస్తారు ఏదైనా ఒక గతంలో రేవంత్ రెడ్డి మాట్లాడేళ్ళు ఎప్పుడు గతంలో ఇలా కేసీఆర్ కూలో కొట్టినప్పుడు ఆయన కూడా వచ్చి కొత్త రాగానే ఇదే పని చేశాడు అయ్యప్ప సో చెట్లా కూలో కొట్టినప్పుడు ఏం మాట్లాడింది రేవంత్ రెడ్డి గారు నోటీస్ ఇచ్చి కూలో కొట్టాలి ఏదైనా ఉంటే రెగ్యులరైజ్ చేయాలి రెగ్యులరైజేషన్ చేస్తే డబ్బులు వస్తాయి నాకు మరి డబ్బులు కథానాన్ని తీసుకొచ్చి రెగ్యులరైజ్ చేయండి ఎక్కడెక్కడైతే అట్లాంటి చట్టాన్ని ఉల్లంఘించి చేసినారో ఎక్కడైతే నిర్మూలించడానికి అవకాశం ఉంటే నిర్మూలించండి నిర్మూలించడానికి అవకాశాలు లేవు అన్నప్పుడు వాటిని రెగ్యులరైజ్ చేయడానికి దానికి ఒక ఫీజులు పెట్టేసి వసూలు చేసి కథనా ఖాళీ ఉంది నింపండి దాన్ని మీ జేబులు నింపుకోకండి కథనా అయినా ఖాళీ కథనే ఖాళీ కానీ కానీ నింపండి